హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా. సో ఈ బ్యాంక్ అకౌంట్లో ఏంటంటే మనకు ఎవరైనా కానీ ఒక 50,000కి మించి ఎవరైనా ట్రాన్సాక్షన్స్ చేసిన వాళ్ళకైతే RBI కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి మీకు అప్డేట్స్ ఉన్నా కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు అన్ని బ్యాంకుల్లో చూసుకున్నట్లయితే 50,000కి మించి ఎవరైనా ట్రాన్సాక్షన్స్ చేసిన వాళ్ళకైతే ఇప్పుడు కొత్త రూల్స్ అప్డేట్ చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే మనకు చిన్న చిన్న అమౌంట్స్ ఒక 1000, 2000, మ్యాక్సిమం 10,000 అట్లాంటి వరకు అయితే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఇలాంటి ట్రాన్సాక్షన్స్ చేసిన దానికైతే మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. బట్ ఏంటంటే మనము ఒకేసారి లంసమ్ అమౌంట్లో ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు కంపల్సరీగా మనము కొన్ని డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. సో అది కూడా మనకు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉంటాయో, సో ఈ రూల్స్ అయితే మనకు మెయిన్గా ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్కి అయితే ఇంకా ఎక్కువగా అయితే వర్తిస్తుందండి. సో ఏదైనా మనము 50,000కి మించి ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా మనకు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్కి కంపల్సరీగా ఆ ట్రాన్సాక్షన్స్కి మనము ధృవీకరించడానికి దానికి ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో సో ఆ డాక్యుమెంట్స్ అయితే ప్రాపర్గా మనము సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. సో దానికి అవసరమైన డాక్యుమెంట్స్ కానివ్వండి, రిలేటెడ్ పేపర్స్ ఏవైతే ఉంటాయో ప్రూఫ్స్ అయితే కంపల్సరీగా మనం ఇవ్వాల్సి వస్తుందండి. సో అప్పుడే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ కేస్ కానీ మనము ఏదైతే మనము అమౌంట్స్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నామో, సో ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ ఏదైనా డాక్యుమెంట్ మనము ప్రాపర్గా ఇవ్వకపోయినా, సో అందుట్లో మనం ఇవ్వడంలో ఏదైనా మనం విఫలమైనా కూడా కంపల్సరీగా మనకు ఫైన్ అయితే పడుతుందండి. సో మనకు ఫైన్ కూడా వాళ్ళు విధించడం అయితే జరుగుతుంది. సో అందుకే ఏంటంటే 50,000కి మించి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేసినా, లైక్ ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ కూడా అనుకోండి, ఈవెన్ మన ఇండియన్ ట్రాన్సాక్షన్స్ కూడా అనుకోండి, ఏదైనా చేసినా కూడా దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, పేపర్స్ కానివ్వండి ప్రాపర్గా మనం పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ కేస్ మళ్ళీ మనకు ఫ్యూచర్లో ఏదైనా ఇష్యూ వచ్చి సో ఆ ట్రాన్సాక్షన్స్కి రిలేటెడ్ ఏదైనా డేటా గురించి డీటెయిల్స్ కావాలి అనుకున్నా మనకైతే దానికి ప్రాపర్ డీటెయిల్స్ అయితే ఉండాల్సి వస్తుంది. లేకపోతే మనకు ఫైన్ అయితే విధించడం జరుగుతుందండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి, సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ప్రతి ఒక్కరైతే అర్థమైంది అనుకుంటున్నాను. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఓకేనా, బాయ్ అండి. Thank you and next వీడియోలో కలుద్దాం. బాయ్.